ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం.
కరుణాకర్ సాబ్ మీరు జరగండి. ఎమ్మెల్యే సాబ్.
శివ.
ఇక్కడికి రావడానికి ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ఉద్యమకారులు అమరులైనరు. వారి యొక్క అమరులను ఎవరు కూడా ఉద్యమకారులను కూడా ఈ తెలంగాణ ఉద్దేశం ఎందుకు తెచ్చుకున్నామని చెప్పి ఇవాళ నిరాశపడే పరిస్థితి వచ్చిందంటే ఏ ఎవరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ద్రోహం చేస్తూ ఉన్నారో అందరు అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ వయసులో కూడా, ఇంత పెద్ద వయసులో కూడా తెలంగాణ గురించి, తెలంగాణ అమరుల గురించే పోరాటం చేస్తున్న కోదండరాం సార్ ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఈ యొక్క అమరవీరుల స్తూపం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా నియోజకవర్గాలలో స్థాపించలేదు కాబట్టి నేను జేఏసీ పిలుపు మేరకు జేఏసీల యొక్క కృషితోని, కాంగ్రెస్ కార్యకర్తల యొక్క కృషితోని, పెద్దలు ఎంత పెద్ద పని ఉన్నా, హైదరాబాద్లో పని ఉన్నా కూడా షాద్నగర్కి రావాలి సార్ మీరంటే వచ్చి వారి యొక్క ఈ కార్యక్రమాన్ని అమరవీరుల యొక్క ఆత్మ క్షోభిస్తుంది. కనీసం స్తూపం పెట్టలేని పరిస్థితులు, వాళ్ళ పునాదుల మీద, వాళ్ళ శవాల మీద ఇలా రాజాధికారం అనుభవించి, భోగభాగ్యాలు అనుభవించి ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని పెట్టుకున్నారు తప్ప ఈ యొక్క అమరవీరుల స్తూపం గురించి ఆలోచన లేదు ఈ రాష్ట్రంలో కొందరికి. కాబట్టి వారికి జ్ఞానోదయం కలగాలనే విషయంలోనే ఇలా జేఏసీ ఈరోజు ఇది ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. అమరవీరుల స్తూపానికి భూమి పూజ చేసిర్రు. తప్పకుండా ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని వారికి నేను మాట ఇస్తున్న పెద్దలందరూ కూడా, మరీ కూడా వాళ్ళు ఈ షాద్నగర్ నియోజకవర్గానికి ఎడ్యుకేషన్ విషయంలో కూడా మళ్ళొకసారి వస్తారు కాబట్టి ఆ రోజు కల్లా మేము దీన్ని పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి అమరవీరుల యొక్క ఆత్మ శాంతించడానికి ఇలా ఈ కార్యక్రమం తీసుకున్న.